జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మూడో మాసమైనటువంటి మార్చి నెల, అనగా మనకు తెలుగువారి నెలల ప్రకారంగా పాల్గొన మాసం కూడా మనం ప్రారంభమైందని చెప్పవచ్చు. ఈ పాల్గొన మాసమైనటువంటి మూడో నెల అయినటువంటి మార్చి నెలలో ఒకటవ తారీఖు శనివారము పాడ్యమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు సోమవారము విధియతో ముగిసేటువంటి ఈ ముప్పై ఒక్క రోజు వ్యవధి కాలంలో వృశ్చిక రాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు, ఈ రాశి కలిగిన వారి స్త్రీ పురుషులకి ఇరువురికి కూడా ఈ రాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు ఈ మాసకాలంలో ఏ విధంగా ఉంటాయి, ఈ మార్చి మాసంలో చూపించేటటువంటి తగు ఫలితాలు, సలహాలు, సూచనలు, తగు జాగ్రత్తలు, ఏ ఏ విషయాల పట్ల ఎలా మెసులుకోవాలి, మనం దుఃఖించగలిగేటటువంటి సంఘటనలు ఎలా ఎదురవుతాయి, సంతోషించగలిగేటటువంటి సంఘటనలు ఎలా ఎదురవుతాయి, ఆర్థిక స్థితిగతి పరిస్థితులు అన్నీ కూడా ఓవరాల్గా ఎలా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలుసుకుందాం. ఈ ఒకటవ తారీఖు శనివారంతో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు సోమవారంతో ముగిసే ఈ మాసంలో ముందుగా ఈ రాశి కలిగిన వారు సంతోషించదగినటువంటి అంశం ఏ విధంగా ఉంది అంటే, అది ఒక ముఖ్యమైనటువంటి సంఘటనలో వీరికి కొన్ని ఈ సమయకాలంలో బాధ్యతలు తీరేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ బాధ్యతలు ఏమిటంటే, మనిషికి ఆర్థిక స్థితిగతులు ఒక రకమైనటువంటి అంశాలైతే, కుటుంబ బాధ్యతలు, ఈ కుటుంబ బాధ్యతలలో అన్నదమ్ములు కావచ్చు, కడుపును పుట్టిన బిడ్డలు కావచ్చు, తోడ పుట్టిన వారికైనా కావచ్చు, వారి వివాహ సంబంధించిన సంఘటనలు కానీ, పిల్లలకు సకాలంలో పెళ్ళిళ్ళు చేయాలనేటటువంటి బాధలు, బిడ్డల విషయంలో ఏదైనా కొన్ని సంబంధాలు కుదరక పెళ్ళిళ్ళు చేయాలని ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఆ సమస్యలు ముడిపడక, తర్వాత పిల్లల వారి మాట వినకపోవటం వల్ల వచ్చే బాధ అయినా కానీ, కొంతమంది ఏదో వేరే వాళ్ళ చెప్పుడు మాటలు వింటూ ఇలా తల్లిదండ్రులను బాధ పెడుతున్నటువంటి అంశాలైనా కానీ, ఈ తరహా సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉండి ఆ విధమైనటువంటి పరిస్థితుల వలన బయటకు చెప్పుకోలేక మానసికమైన బాధపడేటటువంటి వారు ఎవరైతే ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులు ఉన్నారో, అంటే తల్లిదండ్రులు కానీ, అమ్మా నాన్నలు కానీ, అక్క చెల్లెలు కానీ, అన్నదమ్ములలో కానీ, ఏదైతే వాళ్ళ సహచరులు కానీ ఇలాగా బాధించగలిగినటువంటి సంఘటనలు ఏదైతే శుభప్రదమైన అంశాలు వారి వారి జీవితంలో వాయిదాలు పడుతూ వస్తూ ఉన్నాయో ఆ సంబంధితమైనటువంటి అంశాన్ని ఈ సమయకాలంలో మీకు తప్పకుండా ఒక శుభప్రదమైనటువంటి వివాహ సంబంధించిన కార్యక్రమం ముడిపడటం కానీ, వివాహ బంధం జరగటం కానీ, ఏదైతే గత కొంతకాలంగా కుటుంబంలో వివాహానికి సంబంధించినటువంటి అంశం కాక మీరు బాధపడుతూ మానసికంగా వేదన పడుతూ వస్తున్న విషయం ఏదైతే ఉందో ఆయా విషయాలలో మీకు మంచి అనుకూలత ఏర్పడి దాని వలన మీరు పూర్తిగా బయటపడేటటువంటి, ఆ బాధ నుంచి బయటపడగలిగేటటువంటి ఒక శుభప్రదమైనటువంటి యోగము ఈ రాశి కలిగిన వారికి జరుగుతుందని మాత్రము తప్పకుండా తెలియపరచవచ్చు. ఇది చాలా సంతోషించదగిన అంశం. ఎందుకంటే కుటుంబంలో మనం ఎన్ని సంపాదించినా ఎన్ని చేసినా ఒక మనిషికి సకాలంలో జరగాల్సిన కార్యక్రమం సకాలంలో జరగకపోవడం వల్ల పడే బాధ వేరు. డబ్బులు పోతే సంపాదించుకోవచ్చు, కానీ కొంత కుటుంబంలో మానసికమైనటువంటి బాధని మనం ఎక్కువగా మిగుల్చుకోలేం. కాబట్టి ఆ రకమైనటువంటి బాధలు దీని వలన ఏదైనా ఉంటే పూర్తిగా మీకు తీరేటటువంటి మార్గము ఈ సమయకాలంలో ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన అంశం, మంచి విషయం ఏంటంటే, భార్యాభర్తల మధ్య గత కొంతకాలంగా ఏదైనా అన్యోన్యత లేక బాధపడేటటువంటి వారు కానీ, స్త్రీ పురుషులు ఇరువురు దూరంగా ఉండటం కానీ, ఇంటికి వస్తే భార్యాభర్తలు ఒక దగ్గర ప్రశాంతంగా కలిసి లేకపోవటము, అనేకమైన చికాకులు, ఇబ్బందులు, విభేదాలు పెట్టుకోవటము, ఒకరికి మధ్య ఒకరికి సౌఖ్యత సరిగా లేకపోవటము, తర్వాత ఈ ఇరువురు కూడా కోర్టు కేసులని లేదంటే ఇంకా వేరే అంతర్గతమైన విషయాలని పిల్లల్ని పట్టించుకోక పరస్త్రీలు, పరవ్యామోహాలు, ఇలాంటి సిచ్యువేషన్లతో ఏదైతే భార్యాభర్తల మధ్య కొన్ని అన్యోన్యత లేక ఇబ్బంది పడుతున్న సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా ఒక కొలికి రావటము, ఇరువురు మధ్య వారి వారి తప్పులు తెలుసుకొని ఒక సౌఖ్యమైనటువంటి జీవితం ప్రారంభం చేయటము ఈ మార్చి మాసం భార్యాభర్తల మధ్య సమస్యనే మార్చేస్తుంది. దానికని ఈ సమయకాలంలో స్త్రీ పురుషులు కుటుంబంలో గొడవలు, సమస్యలు, చికాకులు ఇవన్నీ కూడా డబ్బు, ఆర్థిక పరిస్థితులు అది ఒక ప్రభావం అయితే, కుటుంబంలో చికాకులు, గందరగోళం, ఒకరికొకరి సంబంధం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, పట్టించుకోకపోవటం, అన్నదమ్ముల మధ్య సౌఖ్యత లేకపోవటం, ఆవేదనలు, కావాల్సిన వాళ్ళు శత్రువులు, ఇవన్నీ వేరే లెవెల్. కాబట్టి వ్యక్తిగతంగా బయట ఎన్ని సమస్యలు ఉన్నా దానికి వాయిదాలు, ఆలోచనలు వేరే ఉంటాయి. కానీ కుటుంబానికి వచ్చేసరికి ఈ సమస్యలకి మనం భరించలేనటువంటి బాధని, పెయిన్ని, అట్లాంటి టెన్షన్ పడాల్సి ఉంటుంది. కాబట్టి ఆ తరహా సంబంధించిన సమస్యలు మాత్రము ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా మారి ఆ సమస్యల నుంచి మీరు బయటపడి కొంత ప్రశాంతతమైనటువంటి జీవితాన్ని మొదలు పెట్టడానికి, మనశ్శాంతితో కూడినటువంటి పరిస్థితుల్ని, గతంలో జరిగిన తప్పొప్పులను తెలుసుకొని మరలా ఆ తప్పొప్పుల నుంచి బయటపడుతూ కొద్ది కొద్దిగా వాళ్ళు రిలీఫ్ అయ్యి అందరూ అన్యోన్యంగా ఆప్యాయతగా జీవించేటటువంటి మార్గాలు మీకు తప్పకుండా ఏర్పడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ప్రారంభమవుతుందని చెప్పవచ్చు.
అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి గృహాలకు సంబంధించి ఇల్లు కట్టుకునేవారు, స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఇల్లు కట్టుకునేవారు, నూతన గృహప్రవేశం చేయాలనుకునేవారు, ఏదైనా ఒక భూమి స్థలము కొనుగోలు చేయాలనుకునే వారికి ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేయటానికి ముందుకు వస్తారు. తప్పకుండా మీకు అందులో ఒక మంచి అనుకూలత సాధిస్తారు. నూతన గృహాన్ని నిర్మాణం చేసే పనులు కూడా ప్రారంభం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి అందులో తప్పకుండా మీకు మంచి జరిగేటటువంటి యోగ్యత కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇకపోతే ఉద్యోగం అంశమైనా వ్యాపార రంగం అయినట్లయితే, అంటే ఈ ఉద్యోగం వ్యాపారం రెండు కూడా బతుకు తెరువుకు సంబంధించినవి కాబట్టి వ్యాపారస్తులలో కొంతమందికి నరదృష్టి ప్రభావం వలన కలిసి రాక వ్యాపారంలో ముందుకు పోలేక, కొంతమంది శత్రువుల వల్ల ఇబ్బందులు పడుతూ కాస్త స్నేహితులుగా వ్యాపారంలో ఉన్న పార్ట్నర్సే కాస్త నష్టం చేసిన అంశాలలో ఏదైతే ఉన్నాయో అవి ఈ తరహా సమయకాలంలో మీకు కాస్త అధికంగా ఉంటాయి. కాబట్టి మిమ్మల్ని నష్టం చేయాలనుకునే వ్యక్తులు స్నేహితుల రూపంలో కానీ, వ్యాపారంలో పార్ట్నర్స్ కానీ, జనుల దృష్టి వల్ల కానీ, తర్వాత మీకు తెలియని అంశాల్లో మిమ్మల్ని ఇరికించి ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు కానీ జరగవచ్చు. కాబట్టి వ్యాపార రంగాలలో జాగ్రత్తగా ఉండటం, మితిమించినటువంటి పెట్టుబడులు పెట్టుకోకుండా ఉన్న దాంతో సంతృప్తి పడే ప్రయత్నం చేసుకుంటే చాలా మంచిది. ఇక ఉద్యోగాలకు సంబంధించి కూడా ఏదైతే మీరు నూతన అప్లికేషన్స్, తర్వాత ఉద్యోగంలో పై ప్రమోషన్ల గురించి, ఇంకొక బదిలీలు అయ్యే మార్గాల గురించి, తర్వాత ఉద్యోగం అసలు లేని వారు చేసే ప్రయత్నాల్లో కూడా ఒక మంచి శుభవార్త, శుభప్రదమైన అంశాల్లో కూడా వస్తుంది. స్వతహాగా మీ కష్టార్జితంతో మీరు ఉద్యోగ అంశాలలో మాత్రము ఒక రికమెండేషన్ లేకుండా స్వతహాగా ఉద్యోగాలు సాధించే పరిస్థితులు ఈ సమయకాలంలో ఏర్పడతాయని చెప్పవచ్చు. ఇక ఈ రాశి కలిగిన వారికి పిల్లల చదువుల గురించి, వాళ్ళ ఎడ్యుకేషన్ల గురించి తల్లిదండ్రులకి కొంత భయము, టెన్షన్ తీరటము, తల్లిదండ్రులు పిల్లల వలన చదువులు, వాళ్ళ చదువుల గురించి, క్రమశిక్షణల గురించి కాస్త సంతృప్తి పడే విధానము అనుకూలంగా ఉంటుంది. ఇక ఆరోగ్యాల విషయాలలో మాత్రము చాలా జయప్రదంగా ఉండటము, ఆరోగ్యం మెరుగుపడటము, గతంతో పోల్చుకుంటే ఈ సమయకాలం ఆరోగ్యం కాస్త బలంగా మీకు కొంత మెడిసిన్స్ తినే యోగం కానీ, ఇంతకు ముందున్న రూపురేఖల నుంచి ఇప్పుడు బయటపడే విధానం కానీ, ఇట్లా వన్ బై వన్ ఆరోగ్యంలో మాత్రం చాలా యాక్టివ్గా మీకు అనుకూలత మారే అవకాశాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి ముఖ్యంగా ఉన్న సమస్య ఈ సమయకాలంలో ఎక్కడ వస్తుంది అంటే, స్త్రీకి పురుషుడు వలన, పురుషుడికి స్త్రీ వలన, అది సక్రమం లేనటువంటి కొన్ని స్నేహాల వలన తయారయ్యేవి కావచ్చు, అవి ముఖ్యంగా అవుతాయి. ఇక రెండోది, కొంతమంది శత్రువులు ఎప్పుడెప్పుడు సమయాన్ని బట్టి నష్టం చేయాలనుకునే వాళ్ళు అయిన వాళ్ళ రూపంలో, నమ్మకస్తుల రూపంలో, స్నేహితుల రూపంలో తిరుగుతూ మీ ఇంట్లో తిరుగుతూనే మీకే వెన్నుపోటు పొడిచే ప్రయత్నాలు చేసేటటువంటి మార్గం శత్రువుల రూపంలో మాత్రం మీకు ఎదురవుతాయి.
అలాగే కొంతమంది చెడు చేసేటటువంటి వ్యక్తులు, అలాంటి వ్యక్తుల నుంచి కూడా ఒక సమస్యలు ఎదురవుతాయి. వీటన్నిటికన్నా ఒక్కొక్కసారి మీ తొందరపాటే మీకు శత్రువుగా మారే ప్రమాదం కూడా ఉంది. అదేమిటంటే ఎదుటివారు చెప్పిన మాటలు నమ్మి ముందుకు వెళ్ళి కొన్ని చెడు వ్యసనాలకి దగ్గర అవ్వటము, తర్వాత కొన్ని తాగుళ్ళకు సంబంధించి మద్యపానం అలవాట్లు, కొన్ని జూదాలు, ఈ అలవాట్లు, బెట్టింగ్లు, కొన్ని చెడు వ్యసనాలు, ఇలాంటి వాటి మీద చాలా ఆపదలు, ప్రమాదాలు మీకు కాసుకొని కూర్చున్నాయి. కాబట్టి వీలైనంత వరకు ఈ సమయకాలంలో ఎటువంటి మీ స్థితిని మించి ఏ ప్రయత్నమైనా చేయటానికి ముందుకు వెళ్ళమాకండి. ఇక నెక్స్ట్ అంశం, ఈ మాసం పౌర్ణమి పద్నాలుగో తారీఖు రోజు వస్తుంది. కాబట్టి మీకు తొమ్మిదో తారీఖు నుండి పద్నాలుగు పౌర్ణమి అంటే ఐదు రోజుల వ్యవధిలో కొన్ని శుభ కార్యక్రమానికి సంబంధించి కొన్ని శుభవార్తలు అన్ఎక్స్పెక్టెడ్గా మీరు వినటం జరుగుతుంది. అలాగే కొన్నిటికి అనుకోకుండా మీరు భయానాలు ఇవ్వటం కానీ, అడ్వాన్స్లు ఇవ్వటం కానీ, ఇలాంటివి అనుకోకుండా నిర్ణయాలు తీసుకోవడానికి ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుందని చెప్పాలి. ఇక ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది అంటే ఇరవై తొమ్మిదో తారీఖు అమావాస్య వస్తుంది. కాబట్టి ఈ ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది నాలుగు రోజుల వ్యవధి కాలంలో మాత్రము ఇందాక మీకు చెప్పినట్టుగా మిమ్మల్ని బురదగుంటలో పడేయడానికి, ఊబిలో దింపడానికి, కావాలని తీసుకెళ్లి చెడు అలవాట్లు ఇరికించడానికి కొంతమంది ప్రబుద్ధులు తయారవుతారు, బుద్ధిమంతులు. అలాంటి వాళ్ళకు దూరంగా ఉండండి. అలాగే కొన్ని వాహన ప్రయాణాలు కానీ కాస్త వీలైనంత జాగ్రత్తగా ఉండటము, కొన్ని చెడు అని తెలిసినప్పుడు వాటికి దూరంగా ఉండటము చాలా మంచిది. ఇది గుర్తుపెట్టుకుని చేసుకోండి. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సలహాలు, సూచనలు తెలుసుకోవాలనుకున్నా, ఇంకా మీకు ఏదైనా దీర్ఘకాలికంగా చాలా కాలంగా ఏదైనా వెంబడిస్తున్న సమస్య, బాధిస్తున్న సమస్య, ఒకరు చెప్పుకోలేని వేదన పడుతున్న సమస్య ఏదైనా ఉన్నా, ఒక్కొక్కసారి నక్షత్ర ఫలము, జాతక ఫలము, రాశి ఫలము ఉంటే దానికి రోజులు, నెలల వరకే ఉంటుంది సమస్య. కానీ చాలా కాలంగా మిమ్మల్ని ఏదైనా బాధిస్తున్న సమస్య ఉందంటే అది మనుషులు చేసిన సమస్య ఏమో అని చూసుకొని ఆ సమస్య నుంచి బయటపడే విధానం తెలియకపోతే మీరు తప్పకుండా సంప్రదించినట్టుగైతే మీ సమస్యను నూటికి నూరు శాతము కొద్ది రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయవచ్చు. తగు సలహాలు, సూచనలు కూడా చెప్పవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.